పాత్రికేయ మిత్రులందరూ కూడా ముందుగా ఈ విలేకరుల సమావేశం ఇచ్చేసినందుకు పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. సుమారు రెండు నెలల తర్వాత మన కైకలూరు నియోజకవర్గంలో ఈ పత్రికా విలేకరులకి ముందు మాట్లాడడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. అయినప్పుడు కూడా ఈరోజు ఈ ప- ప- పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం, గతంలో ఒక యాభై రో యాభై రోజుల క్రితం జరిగినటువంటి ఘటన, తదనంతరం జరిగినటువంటి పరిణామాల్లో ఈ యొక్క ప- పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యుడు దూలం నాగేశ్వరరావు గారు నా మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా మన ప్రస్తుత శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి మీద వ్యాఖ్యలు చేయడం కూడా మీ అందరికీ తెలుసు. అందరికంటే ముఖ్యంగా ముందు మెంతా తుఫాన్ ప్రభావం వల్ల మన కైకలూరు నియోజకవర్గం చాలా ఎక్కువగా ఉందని చెప్తా ఉంది సార్. మీకు ఎటువంటి సహాయక కా- కార్యక్రమాల్లో మా జనసేన సైనికులు మీకు ఎల్లప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాం. అటువంటి సహాయక కార్యక్రమాల్లో పాల్గొనడానికి మీ అందరూ కూడా ముందుగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటూ, మనం ఈ యొక్క ఐదో తారీఖు జరిగిన ఘటనలో నన్ను లేని లేనప్పుడు కూడా జరిగినటువంటి పరిణామాలు మీ అందరూ కూడా మీడియాకి ఎక్కువగా తెలుసు. అయినప్పుడు కూడా ఈ విషయం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి, నేను ముద్దాయినా నిర్దోషినా అన్నది కోర్టు తెలుస్తుంది కాబట్టి, ఆ కోర్టు పరిధిలో ఉన్న విషయం మనం మాట్లాడకూడదు కా- కాబట్టి కొల్లిబాబి అవుతారు నీకు two point O Kollibabi two point O అన్నది ఖచ్చితంగా చూపిస్తా. ఇది ఇదివరకు మా- మాట్లాడేవాళ్ళు మాట్లాడింది మా నాకున్న బాధతో మాట్లాడా. ఇవాళ ప్రజలకి కైకలూరు నియోజకవర్గం దూలం నాగేశ్వరరావుని విముక్తి కలిగించాలని నేను మాట్లాడతాను. రేపటి నుంచి ప్రతిరోజు కూడా కైకలూరు నియోజకవర్గ ప్రజల గొంతుకై మాట్లాడతా, దూలం నాగేశ్వరరావు వ్యతిరేక దానికి మాట్లాడతా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నీ మొగుడు నేనే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా నీ మొగుడు నేనే. నేను ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది నీ మీద పోటీ చేస్తా, ఖచ్చితంగా గెలుస్తా. నీలాగా దొంగ నోట్లు మార్చలేదు దూలం నాగేశ్వరరావు. నీలాగా నేను కంపెనీలని మోసం చేసి డబ్బులు సంపాదించలేదు దూలం నాగేశ్వరరావు. నా దగ్గర ఆస్తి లేదు, కానీ ప్రజల నమ్మకం అభిమానం నాకుంది ఖచ్చితంగా. ఇవాళ నేను జైలు జీవితానికి వెళ్ళా. జైల్లో డాక్టర్ అంబేద్కర్ గారు, ఇవాళ అంబేద్కర్ గారు ప- ప- పటం ఎందుకు పెట్టి పె- పెట్టి నేను ప్రెస్ మీట్ పెడుతున్నా అంటే, డాక్టర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆలోచన విధానం, డాక్టర్ అంబేద్కర్ గారు ఏ రకంగా బ్రిటిష్ పరిపాలనలో మనం ఎన్ని రకాల కష్టాలు పడ్డాం, ఇవాళ మనకి స్వతంత్రం అనుభవిస్తున్న ఆ ఫలాలు ఏంటన్నది నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చదివా. ఆ- ఆ అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్ల నీలాంటి పనికి మాలిన నా కొడుకులు మెయిన్ రోడ్డు మీద తిరుగుతుంటే, నాలాంటి వాళ్ళు చట్టంలో ఉన్నటువంటి చిన్న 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 పాయింట్ల వల్ల సుమారు యాభై రోజులు జైలు జీవితం గడిపా.
నువ్వు నలభై ఒక్క రోజు జైలు జీవితంలో నన్ను ఒక అయ్యప్ప స్వామి మాల ఎలా వేస్తారో, ఒక యేసు ప్రభు మాల ఎలా వేస్తారో, అదేవిధంగా ఒక పవిత్రమైనటువంటి రంజాన్లో మనం ముస్లిమ్స్ ఏ రకంగా పవిత్ర రంజాన్ మాసం ఎలా చేస్తారో అలాగే నేను ప్రతి దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంది ఏంటంటే దేవుడు నన్ను బయటికి తీసుకెళ్ళు. రెండో కోరిక దూలం నాగేశ్వరరావు నుంచి కైకలూరు నియోజకవర్గాన్ని కాపాడాలని కోరా. అదేవిధంగా దూలం నాగేశ్వరరావు గారు రెండు వేల పంతొమ్మిదిలో నాకు జనసేన టికెట్ వచ్చేటప్పుడు నువ్వు మన కై మన ఆకివీడులో ఉన్నటువంటి ఒక ప్రముఖ వ్యాపారి వానిపల్లి బాబురావు గారి దగ్గరికి వెళ్ళి మా నాన్నగారు కాళ్ళు పట్టుకుని బాబీకి టికెట్ ఇస్తే నేను ఓడిపోతాను అని నువ్వు కాళ్ళు పట్టుకున్నది నిజమా కాదా? రెండు వేల పంతొమ్మిదిలో వానపల్లి బాబురావు గారి దగ్గరికి వెళ్ళి నువ్వు అర్ధరాత్రి ఒంటి గంటలతో ఒంటి ఒంటి తొమ్మిది గంటలకు వెళ్ళి ఒంటి గంట దాకా మాట్లాడిన వాస్తవా కదా? ఏ అప్పుడు కొల్లిబాబీకి ఇన్ని దుర్మార్గాలు చేస్తాను, కొల్లిబాబీ ఇంత దౌర్జన్యాలు చేస్తాను, కొల్లిబాబీ రౌడీ అని నీకు తెలియలే? అంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేస్తానంటే నువ్వు ఓడిపోయే స్థితికి వచ్చావు కదా దూలం నాగేశ్వరరావు. అదేవిధంగా నువ్వు ఇవాళ ప్రగల్భాలు పలుకుతావు, నీ స్థాయి కానిస్టేబుల్కి ఎక్కువ, ఎస్ఐ గారికి తక్కువ. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో కైకలూరు నియోజకవర్గం ఎన్ని ప్లేకార్డ్ క్లబ్బులు నడిపావు. డైరెక్ట్గా పోలార్ ట్రైన్ దగ్గర నువ్వు నీ నీ కొడుకులు ప్యాకెట్ ఆడేస్తుంటే ఎస్పీ రవీంద్రబాబు గారు రైడ్ చేసినప్పుడు ఎవరు కాళ్ళు పట్టుకుని నువ్వు నీ కొడుకులు నిడిపించుకున్నావు దూలం నాగేశ్వరరావు కైకలూరు నియోజకవర్గ ప్రజలు తెలీదా? అదేవిధంగా నువ్వు ఇవాళ చెప్తా ఉన్నావు ఈ యొక్క వైసీపీ దానికి వైసీపీకి పుల్లు పోసుకొని ప్రధాన కారణం వాసుపల్లి యోనా గారు వైసీపీలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తే, వాసుపల్లి యోనా గారు నీకు ఒక నీ గెలుపుకి కృషి చేస్తే, అటువంటి వాసుపల్లి యోనా గారు చనిపోతే నువ్వు కలిదిండి మండల పర్యటన ఉన్నప్పుడు కనీసం నువ్వు పరామర్శన చేసావు దూలం నాగేశ్వరరావు. మాకు జనసేనకి ఒకే ఒక ఎంపీటీసీ ఉంటే రెండు ఎంపీటీసీ స్థానాలు గెలిపించినటువంటి దమ్ము ధైర్యం ఉన్న కూటమి ఎన్డీఏ కూటమి. నువ్వు నీకు ఎంతమంది ఎంపీటీసీలు ఉన్నా కనీసం ఎన్నికి కూడా లేని పారిపోయినటువంటి దౌర్భాగ్యుడు నువ్వు. ఇవాళ నువ్వు రోడ్డెక్కి మాట్లాడతాను. ఖచ్చితంగా దూలం నాగేశ్వరరావు నియోజకవర్గంలో ఒక కులానికి కాపు కులం అని చెప్పని నువ్వు ఎదిగావు. నేను చెప్తా ఉన్నా, నేను పత్రికాపూర్వకంగా నేను అడుగుతా ఉన్నా. నా పేరు కొల్లి వరప్రసాద్, మా నాన్నగారి పేరు కొల్లి రాంబాబు, మా తాతయ్య గారి పేరు కొల్లి పాపారావు. నేను ప్రస్తుతానికి కొల్లేటికోటలో నివాసం ఉంటున్నా. మా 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 పూర్వీకులు ఉండేది దొడ్డనపూడి గ్రామం. నువ్వు చెప్పుదా, నువ్వు కాపు కులం అని చెప్తున్నావు కదా, మీ నాన్నగారి పేరు, మీ తాతగారి పేరు, మీ నాన్నగారి పేరు వీరన్న, మీ తాతగారి పేరు ఆ పేరు చెప్పు నీకు దమ్ముంటే. కైకలూరు నియోజకవర్గంలో కాపుల్ని ఒక కాపులు తలెత్తుకు తిరిగేటువంటి కమ్యూనిటీ విఠలరావు గారిని అగౌరవం చేసి ఎవరైతే వైసీపీలో మన కాపు వనభోజనాలు ఎంతో బ్రహ్మాండంగా నియోజకవర్గంలో ఇతర నియోజకవర్గాలు కూడా ధీటుగా పెడితే వైసీపీ కులభోజనాలుగా చేసినటువంటి దౌర్భాగ్యుడివి, దుర్మార్గుడు నువ్వు.
నువ్వు మాట్లాడతావు మా కోసం రౌడీజం కోసం. మేం చేసాం రౌడీజం? కైకలూరు నియోజకవర్గంలో మేము ఏమన్నా కొట్టామా? ఎవరి దగ్గర ఆస్తులు మేము ఏమన్నా కాజేసామా? మీ పట్టపగలే ఎవరి దగ్గర మార్కెట్ యార్డ్ దగ్గర ఎవరి దగ్గర ఒక దళి బీసీ సోదరు దగ్గర ఉన్నటువంటి ఆస్తులు మేము కాజేసామా? కాజేసిన దొంగ నువ్వు, దౌర్భాగ్యుడు నువ్వు. ఖచ్చితంగా దూలం నాగేశ్వరరావు గారు, నీకు ఈ యొక్క ఈ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఈ విషయం కోసం మాట్లాడట్లా. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము తప్పు చేసాము, ఒప్పు చేసాము ఖచ్చితంగా కోర్టులు నిర్ధారిస్తాయి. కానీ దూలం నాగేశ్వరరావు గారు చేసినటువంటి దుర్మార్గాల మీద, దౌర్జన్యాల మీద ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే మైనింగ్ మాఫియా మీద కానీ, అదేవిధంగా దూలం నాగేశ్వరరావు గారు చేసినటువంటి దుర్మార్గాల మీద కానీ, అదేవిధంగా దౌర్జన్యాల మీద కానీ, మరీ ముఖ్యంగా ఏలూరు రోడ్లో వంద ఎకరాల పేరుతో నువ్వు లేఅవుట్ చుట్టూరు కొనుక్కున్నటువంటి డెబ్బై ఎకరాల తాలూకా కానీ సిట్ విచారణ వేయాలని చెప్పి పెద్దలు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఈ తుఫాను ప్రభావిత ప్రాంతం అయిపోయిన తర్వాత గౌరవ డీజీపీ గారికి, అదేవిధంగా గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ప్రత్యేకంగా ఈయన మీద, ఈ దూలం నాగేశ్వరరావు గారి మీద చేసినటువంటి దుర్మార్గాల మీద, దౌర్జన్యాల మీద వాస్తవ రూపంగా పత్రిక ఒక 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 మొత్తం కూడా సాక్ష్యాధారాలతో ఇచ్చి ఇతని మీద సిట్ విచారణ వేసి వేసి ఎంక్వైరీ చేసి జైల్లో పెట్టించవలసిందిగా పెద్దలు కామినేని కామినేని శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా కోరుతాం.